అండి అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో రాజా సాబ్ మూవీ వచ్చి ఇప్పటికే డే 14th అనేది జరుగుతుందనమాట. సో ఈ యొక్క మూవీ గురించి అసలు ఏమైంది, ఏంటి, వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత, నెట్ ఎంత, షేర్ ఎంత, ఓవర్సీస్లో ఈ యొక్క మూవీకి ఎంత వచ్చింది, ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ ప్రభాస్ గారి గురించి కాకుండా మారుతి డైరెక్టర్ గురించి ఒక విషయం మాట్లాడుకుందామండి ముందు. సో నేను ఒకటే చెప్తున్నా, ఈ వీళ్ళు ఎటువంటి ఏదైనా ఒక అప్డేట్ కానీ ఇస్తే బాగుండు అనమాట. అసలు ఏ అప్డేట్ ఇవ్వకుండా నార్మల్గా ఉన్నారనమాట. అసలు ఆ మూవీ ఆడుతుందా లేదా అని అనేది కూడా అసలు ఉందా లేదా అని కూడా తెలియట్లా, ఓకేనా. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఒక 118 కోట్లు 110 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది ఫస్ట్ డే అనేది కలెక్షన్ చేసిందని చెప్పి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వదిలేరు. నెక్స్ట్ అయితే ఏం వదలలేదన్నమాట, ఓకేనా. సో ఓకే, దాన్ని అటు పక్కన పెట్టేద్దాం. దీని బడ్జెట్ వచ్చి 400 నుంచి 450 కోట్లు అని చెప్పి చెప్తున్నారు అనమాట. దీనికైన ఖర్చు, ఈ యొక్క మూవీకైన ఖర్చు, ఆ యొక్క గ్రీస్లో సాంగ్స్ అనేటివి తీసేశారు, 3 తీశారండి, ఓకేనా. అంటే వీళ్ళు ఒక సాంగ్ తీద్దామని చెప్పి అక్కడికి వెళ్ళారనమాట. పనిలో పని ఇంకో 2 సాంగ్స్ కూడా అక్కడే తీయడం అనేది కూడా జరిగిపోయింది కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, ఓకేనా. సో వీళ్ళు ఒక సాంగ్ అనేది ఉంది, అది డబ్బింగ్ సాంగ్ అని చెప్పి ఆల్రెడీ మీకు తెలిసింది ఒక సాంగ్, దానికైనా ఖర్చు బాగా వాసిపోయింది అనమాట. సో ఆ సాంగ్కి ఎక్కువ ఖర్చు అయింది, అదే డబ్బింగ్ సాంగ్ అయినా సరే కానీ ఖర్చు ఎక్కువ అయింది అనమాట. ఆ యొక్క పడవ మళ్ళీ వచ్చి ఆ పడవలో ఉన్న వాళ్ళందరినీ తీసుకురావాలి కదా. సో వాళ్ళకందరికీ రెమ్యునరేషన్ అనేది ఇవ్వాలన్నమాట. ఇంకా ప్రభాస్ గారి రెమ్యునరేషను, ముగ్గురు హీరోయిన్స్కి రెమ్యునరేషను, ముగ్గురు హీరోయిన్స్ మామూలు విషయం కాదు అసలు. సో మిగతా క్యారెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్లకి రెమ్యునరేషన్ ఇవ్వాలి. సంజయ్ దత్ గారు మెయిన్ విలన్ అనమాట. ఆయన గురించి మీకు తెలిసిందే, అతను బాలీవుడ్ ఎక్కువ రెమ్యునరేషన్ అనేది తీసుకుంటాడు అనమాట. ప్రభాస్కి ధీటీ కాకపోయినా కానీ కొంచెం తక్కువ తీసుకుంటాడు అనమాట. ఆ విషయం మీకు తెలిసిందే. సో తర్వాత వచ్చి ఈ యొక్క మూవీ వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలో చేశారనమాట. సో ఆ యొక్క ఫిల్మ్ సిటీలో ఎంత ఖర్చు అయింది ఏంటి, ఆ యొక్క ఫ్రేమ్ని చూస్తుంటే అర్థమైపోతుంది, ఓకేనా. ఈ దీనికి సంబంధించి గ్రాఫిక్స్ కూడా వాడారనమాట. గ్రాఫిక్స్ కి మనల్ని మెప్పించడానికి చూపించారనమాట. సో అది మెప్పించారో లేదా ఇంకా మీ ఇష్టం, మీ ఒపీనియన్కే వదిలేస్తున్నాను అనమాట, ఓకేనా. దానికైనా ఖర్చు, ప్రొడక్షన్కి, ఆ సెట్టింగ్స్కి, ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మొత్తం కలిపి, ఆ సాంగ్స్కి, ఆ యొక్క మూవీ ఎడిటింగ్కి మొత్తం కలిపి అటు ఇటు కలిపి 400 నుంచి 450 కోట్ల వరకు అయిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా వాళ్ళు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న ఒక 3 రోజుల క్రితం 282 కోట్లు గ్రాస్ కలెక్షన్ చేసింది వరల్డ్ వైడ్ గా అని చెప్పి వీళ్ళు అఫీషియల్ పోస్టర్ అయితే వదిలారనమాట. ఆ పంటించి ఇప్పటిదాకా ఎటువంటి పోస్టర్ లేదు, ఎటువంటి అప్డేట్ అయితే లేదనమాట. దీన్ని బట్టి మనం ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ ఓవర్సీస్ వచ్చిన కలెక్షన్ చూసుకున్నట్లయితే సో దాదాపు 300 కోట్లకి దగ్గరలో ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమో కరెక్టో కాదో తెలియట్లేదు, నేనైతే డిక్లేర్ చేయట్లేదు అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి సోషల్ మీడియాలో, ఓకేనా. సో అదనమాట. మరి నా ఒపీనియన్ ప్రకారంగా చెప్పాలంటే 300 కోట్లు అంటే దాటే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది అనమాట. దాటేస్తుందా అని చూడాలి ఇంకా, ఓకేనా. సో ఇదండి. ఇంకా ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే పూర్తి వివరాల్లోకి వెళ్దాం అనమాట. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. చూసుకున్నట్లయితే నార్త్ అమెరికాలో ఓపెనింగ్ డే అనేది బాగా కలెక్షన్ అనేది చేసింది, ఆ విషయం మీకు తెలిసిందే. సో ఇక ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే 9 కోట్ల 15 లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి, ఓకేనా. సో ప్రస్తుతానికి ఏముంది, అదే కదా కలెక్షన్ చేసింది, సారీ అండి. సో ఇక చూసుకున్నట్లయితే డే 1 చూసుకున్నట్లయితే 53 కోట్ల 75 లక్షలు అయితే ఉందన్నమాట. డే 1 సూపర్ అండి, అసలు మామూలుగా కలెక్షన్ అయితే చేయలేదు. డే 2 చూసుకున్నట్లయితే 26 కోట్లు అనేది ఉందన్నమాట. నేను చెప్పుకుంటూ వెళ్తాను, ఒకసారి బాగా వినండి, మీకు క్లారిటీ వస్తుంది, ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకేనా. డే 3 చూసుకున్నట్లయితే 19 కోట్లు అనమాట, ఓకేనా. సో డే 3 డే 4 చూసుకున్నట్లయితే 6 కోట్లు అనమాట, అంటే 6 కోట్ల 6 లక్షలు అనమాట. డే 5 చూసుకున్నట్లయితే 4 కోట్ల 8 లక్షలు అనమాట, ఓకేనా. డే 6 చూసుకున్నట్లయితే 5 కోట్ల 35 లక్షలు అనమాట, ఓకేనా. సో డే 7 చూసుకున్నట్లయితే 5 కోట్ల 5 లక్షలు అనమాట. అక్కడికి వీక్ అనేది ఎండ్ అయిపోయింది. అక్కడికి 130 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట వీక్ ఎండ్కి, అంటే 7 రోజులకి ఇండియన్ నెట్ కలెక్షన్లో. ఇది ఒరిజినల్ కలెక్షను. ఈ కలెక్షన్ అనేది ఎవరికి చెందుతుందంటే డిస్ట్రిబ్యూటర్కి ఫస్ట్, థియేటర్ ఓనర్కి, ఓకేనా, తర్వాత వచ్చి ప్రొడ్యూసర్కి, వీళ్ళకి చెందుతుంది. ఇది జిఎస్టీ పే చేసేసారు వాళ్ళు. వాళ్ళు అఫీషియల్గా ఒక పోస్టర్ అనేది వదిలేరు, 282 281 కరెక్ట్గా తెలియదు, నేనైతే గమనించుకోలేదండి. సో ఆ 282 ఆ 281లో వాళ్ళు జిఎస్టీ పే చేయాలి గవర్నమెంట్కి. జిఎస్టీ పే చేసిన తర్వాత వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది నెట్ కలెక్షను, అది వీళ్ళు ముగ్గురికి చెందుతుందన్నమాట. మూవీ చూడడం అనేది పెద్ద గొప్ప కాదు ప్రభాస్ ఫ్యాన్స్కి. నేను ఒకటే చెప్తున్నా, ఈ మూవీ అసలు ఏమైంది, ప్రొడ్యూసర్ సంకనాకిపోయాడా లేకపోతే బతికే ఉన్నాడా అని అనేది మనకు మెయిన్ పాయింట్ అనమాట. తప్పుకోనుకోద్దు, కానీ నేను ఒకటి చెప్తా, మన ప్రభాస్ మీద అంత డబ్బు పెట్టి పాపం అతను తీయడం అనేది జరిగిందండి మూవీ అనేది. అసలు అతను ఏమయ్యాడు అది తెలియాలి కదా. సో షేర్ అనేది డార్లింగ్స్, నేను ముందే చెప్తున్నాను, మనకు షేర్ ముఖ్యం డార్లింగ్స్. మనకు షేర్ ఎంత వస్తే అంత మంచిది అదనమాట. అది కనుక్కోండి, కనుక్కొని కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో అక్కడికి ఈ వీక్ అనేది ఎండ్ అయిపోయింది అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే డే 8 అనేది 3 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా. సో డే 9 చూసుకున్నట్లయితే 3 కోట్ల వరకే సంపాదించింది అనమాట. డే 10 చూసుకున్నట్లయితే 2 కోట్ల 6 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 11 చూసుకున్నట్లయితే 1 కోటి 35 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో డే 12 చూసుకున్నట్లయితే 8 లక్షల వరకే సంపాదించింది అనమాట. డే 13 చూసుకున్నట్లయితే 58 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో డే 14 చూసుకున్నట్లయితే 16 లక్షల వరకే సంపాదించింది అనమాట. ఇది ఒక లైవ్ డేటా. డే 14 అనేది వీడియో అప్లోడ్ చేయగానే మారిపోయే అవకాశం ఉందండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక టోటల్గా ఇండియన్ నెట్ కలెక్షన్లో మొత్తం ఎంత సంపాదించింది, ఇది వీళ్ళకి చెందుతుంది అనమాట, ప్రొడ్యూసర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ఓకేనా, సో థియేటర్ ఓనర్కి వీళ్ళు పంచుకుంటారనమాట. ఓకే, మొత్తం కలిపి 142.24 లక్షలు, అంటే 142 కోట్ల 24 లక్షలు అయితే ఉందన్నమాట. సో ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే అటు ఇటు కలిపి 34 నుంచి 40 కోట్లు ఉంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవ్వకముందు నార్త్ అమెరికాలో టికెట్స్ అయితే భయంకరంగా అమ్ముడుపోయాయి, ఆ విషయం మీకు తెలిసిందే. సో అమ్ముడుపోయిన తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల, చిన్న మిక్స్డ్ టాక్ వల్ల మూవీ అనేది డౌన్ అయ్యింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మనం పబ్లిక్ టాక్, నేను నా సొంతంగా ఏది చెప్పట్లేదండి, కొన్ని కొన్ని సోషల్ మీడియాలో మీరు పబ్లిక్ టాక్ చూసే ఉంటారనమాట జనాలు. సో అది ఇక చూడాలి ఈ యొక్క మూవీ అనేది రాబోయే కాలంలో ఎంతవరకు పోతుంది ఏంటి అని. సో ఆల్రెడీ మారుతి గారు చెప్పినట్టు సంక్రాంతికి వస్తున్న మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ డైరెక్టర్ గారు చెప్పారండి. సో మూవీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ చూడండి. సో అన్నీ చూసిన తర్వాత the best movie ఏంటో మీ కాంప్లిమెంట్ మేము తీసుకుంటామని చెప్పి డైరెక్టర్ మారుతి గారు చెప్పారనమాట. సో ఒక ప్రెస్ మీట్లో. ఇక మీ ఒపీనియన్కే వదిలేస్తున్నాను, the best movie ఏంటో, మనశంకర వరప్రసాద, రాజాసాబా, లేకపోతే భర్త మహాశయుల విజ్ఞప్తి రవితేజ గారిదా, లేకపోతే అనగనగా ఓ రాజు ఏదో నవీన్ పోలిశెట్టిది మూవీ ఉంది అదే, లేకపోతే శర్వానంద్ గారిదే. ఈ యొక్క మూవీస్లలో మీకు ఏ మూవీ అనేది బాగా నచ్చింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఒక కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా. సో అలాగే ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. స్పిరిట్ నుంచి మళ్ళీ వచ్చి కల్కి నుంచి మళ్ళీ వచ్చే సలార్ 2 నుంచి అప్డేట్స్ భయంకరంగా వస్తున్నాయి. ఈ వీడియోలో చెప్పను కానీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట.